జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు జయప్రదం చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ఐఎన్టీయూసీ నాయకులు ఎస్ నరసింహారెడ్డి, సిఐటియు నాయకులు తుమ్మల రాజారెడ్డి, టీబీజీకేఎస్ నాయకులు మాదాస్ రామ్మూర్తి, ఐఎఫ్టియు నాయకులు కె విశ్వనాథ్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలను వేగవంతం చేస్తుందని ఆరోపించారు. ముఖ్యంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి అమలు చేయాలని చూస్తుందని విమర్శించారు. నాలుగు లేబర్ కోడ్లు ఒకవేళ సింగరేణిలో అమలు చేస్తే హక్కులకు భంగం కలిగి కార్మికులకు తీరని నష్టం జరుగుతుందని సూచించారు. ఈ నేపథ్యంలో కొత్త లేబర్ కోడ్లను ఉపసంహరించుకుని నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా అమలు పరచాలని, బొగ్గుగండ్ల వేలం ఆపి కోల్ ఇండియా సింగరేణి సంస్థకు కేటాయించాలని, ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం, ప్రైవేటీకరణ విధానాలకు స్వస్తి పలకాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మె చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. సింగరేణి సంస్థలో ఈ సమ్మెను విజయవంతం చేసి మోడీ ప్రభుత్వానికి కార్మికుల సత్తాను చాటి చెప్పాలని కోరారు.
జూలై తొమ్మిదో తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు సార్వత్రిక సమ్మె చేయాలని భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ మినహా అన్ని సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. భారతదేశంలో కార్మిక వర్గం బ్రిటిషర్స్ పీరియడ్ నుండి ఇప్పటి వరకు అనేక పోరాటాలు చేసి అనేక మంది నాయకులు, కార్యకర్తలు, కార్మికులు త్యాగాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు కోడులుగా తీసుకొచ్చి కార్మికులకి ఎలాంటి హక్కులు లేకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ జూన్ నెలలోంచి నాలుగు కోడ్లను అమలుపరచాలని నిర్ణయం చేసినందువలన మే ఇరవయో తేదీ నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని కార్మిక సంఘాలు నిర్ణయించింది. కానీ ఆనాడు దేశంలో ఉన్న యుద్ధ పరిస్థితి వలన దేశ రక్షణే ముఖ్యం కాబట్టి సమ్మెని వాయిదా వేసుకొని జూలై తొమ్మిదవ తేదీ నాడు జరగడం జరుగుతూ ఉంది. సింగరేణి కార్మికులు కూడా ఈ స సమ్మెలో పాల్గొని దీన్ని జయప్రదం చేయడం ద్వారా నరేంద్ర మోడీకి తగిన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జూలై తొమ్మిది నాడు కేంద్ర సంఘాలన్నింటినీ కూడా పిలుపునిచ్చినటువంటి తొమ్మిదవ రోజు సమ్మెకి సింగరేణి కార్మిక సోదరులు, పర్మనెంట్ మరియు కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరూ కూడా మద్దతు ఇచ్చి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకి మనకి మనం అనేక ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాల్ని నాలుగు కోడులుగా దాన్ని తీసుకువచ్చి కార్మికులకు అన్యాయం జరిగేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ నాలుగు చట్ నాలుగు కోడ్లు కనుక అమలు అమలులోకి వస్తే మనం ఈరోజు కార్మిక సంఘాన్ని రిజిస్టర్ చేసే పరిస్థితి ఉండదు, కార్మికులు హక్కు సమ్మె చేసే హక్కు ఉండదు. అంతేకాదు, చివరికి కార్మికులు ఏ పని చేయాలన్నా చెప్పుకోవాలన్నా కూడా కనీసం సంఘం లేకుండా పూర్తిగా కార్మికులను నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి మనం సింగరేణిలో ప్రధానంగా ఈరోజు లిటరసీ పెరిగి, ఉదాహరణకి మొన్న క్లరికల్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇస్తే ఏడు వేల మంది పైగా కాంగ్రెస్ గ్రాడ్యుయేట్స్, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏడు వేల మంది అప్లై చేసుకోవడమే కాకుండా అంతకుముందు ఉన్నటువంటి విద్యార్థికులు కూడా ఇంకొక ఐదు వేలు ఉంటే థర్టీ పర్సెంట్ ఈరోజు సింగరేణిలో గ్రాడ్యుయేషన్ చేసి అంతకంటే ఎక్కువ విద్యార్థికులు ఉన్నట్టు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ తెలుసు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో. కాబట్టి అందరూ కూడా సీనియర్లు ఎట్లాగో ఉంటారు, కానీ కార్మిక యువజన యువ కార్మిక నాయకులు కార్మికులు కూడా ఈరోజు సమ్మెలో పాల్గొని సింగరేణిలో పూర్తిగా ఆ రోజు సమ్మె చేసి కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టలాగా తెలిసి వచ్చే రకంగా, ఏ రకంగానైతే గతంలో ఢిల్లీలో పంజాబ్ హర్యానాకు సంబంధించినటువంటి రైతులు రైతుల వ్యతిరేక చట్టాలకి పోరాటం చేసి సాధించుకున్నారో అదే రకంగా కార్మికుల చట్టాన్ని కూడా మనం ఈరోజు గతంలో మనం సాధించిన హక్కుల్ని రక్షించుకునే రకంగా ఈరోజు సమ్మె చేయాలని చెప్పేసి సింగరేణి కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జూలై తొమ్మిదవ తారీఖు నాడు సమ్మె చేయబోతున్నాయి. ఆ సమ్మెలో మనం అందరం కూడా భాగస్వాములై మన హక్కులు కాపాడుకోవాలని చెప్పి జేఏసీగా విజ్ఞప్తి చేస్తూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడే కార్మికుల హక్కుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ఎట్లా నిర్వీర్యం చేయాలని బడా పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వ ఆస్తులు ఎట్లా కట్టబెట్టాలని, కార్మిక హక్కులు తీశాలంటే కార్మిక సంఘాలు అడ్డం పడుతున్నాయి కాబట్టి కార్మిక సంఘాలను ఎట్లా నిర్వీర్యం చేయాలని రకరకాల ఎత్తుగడలతో పార్లమెంటుకు బిల్లు తీసుకొచ్చినప్పుడు బలం లేదు కాబట్టి అప్పుడు ఆమోదం కాలేదు. రెండో ప్రభుత్వంలో బాగా బలంతో ఎక్కువ మేరలో గెలిచిన బీజేపీ ప్రభుత్వం ఆ బిల్లును ఆమోదింపజేసుకుంది. ఇలా ఆ బిల్లును మూడో ప్రభుత్వంలో దాన్ని అమలు చేయడం కోసం సిద్ధపడతా ఉంది. ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చాప కింద నీళ్ళగా మెల్లగా అమలు చేస్తూ ఉన్నారు. మేము కార్మిక వర్గాన్ని కోరుతున్నది ఒకటే, పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది కార్మిక నాయకులు, కార్మికులు ఉరితీయబడి, చంపబడి, కాల్చబడి కొన్ని లక్షల సమ్మెలు చేసి మనం సాధించుకున్న హక్కులన్నీ కేవలం ఒక కలంపోటుతో మొత్తం రద్దు చేసి మన ఆస్తుల్ని, మన హక్కుల్ని అన్నీ కూడా పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టే నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని, ముఖ్యంగా ఇలా సంఘటితం కాని రైతులటువంటిది నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టాలకి ఒకటై దాదాపు ఆరు ఏడు రాష్ట్రాల రైతులందరూ ఢిల్లీని ముట్టడించేసి నరేంద్ర మోడీని తలవంచి పిచ్చి వాళ్ళ ఒప్పందాలను రద్దు చేయించుకున్నారు. మనకు అంత శక్తి ఉన్న కార్మిక వర్గం దాదాపు ఒకటి సాధించలేకపోతే రాబోయే కాలంలో ఇంకా ఏ హక్కులు ఉండవు. సమ్మె హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, ప్రమోషనల్ పాలసీలు ఉండవు, ఎల్సీలు ఉండవు, ఎల్ఎల్టీసీలు ఉండవు, అసలు పిఎఫ్ కట్ చే కట్ చేయలేని పరిస్థితి ఉంది. అందుకే ఇలా ఎన్నికలు జరిగితే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తున్నాయి రికగ్నట. మేము అడుగుతున్నాం, నరేంద్ర మోడీ గారు నీకు యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయా? నీ ప్రభుత్వానికి వచ్చిందా? కేవలం కార్మిక సంఘానికి మాత్రమే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తే నువ్వు రికగ్నైజ్ అంటున్నావు. అంటే గెలిచి సంఘం ఉండొద్దు, రిజిస్టర్ చేసుకునే సిస్టమ్ ఉండొద్దు. అందుకనే కార్మిక వర్గానికి చెప్పదలుచుకున్నాం, ఇది ఏదో ఆర్థిక సమస్యల మీదనో వేతన ఒప్పందాల మీదనో ఇంక్రిమెంట్ కోసం ఏ సమ్మె కాదు, మన బతుకులు తెరుకు ముడిపడి ఉన్నాయి.
ప్రజలు, కార్మికులు ప్రాణత్యాగంతో సాధించుకున్నటువంటి హక్కుల్ని తన బలంతో ఆదానీ అంబానీల కోరిక మేరకు, అమెరికా ట్రంప్ కోరిక మేరకు ఈ దేశంలో కార్మిక చట్టాల రద్దుకు పూనుకున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొత్తం దేశంలోని అన్ని కార్మిక సంఘాలు జూలై తొమ్మిదిన సమ్మెకు పిలుపునిచ్చి ఉన్నాయి. ఆ సమ్మెలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్మికుల పక్షాన నిలబడి దానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నది. ఇవాళ కార్మికులకు కనీసం మాట్లాడే హక్కు లేకుండా ఇవాళ ఈ సింగరేణి బొగ్గు పరిశ్రమ నిలబడాలంటే కొత్త బొగ్గు బాయిలు రావాలి. కొత్త బొగ్గు బాయిలు రాకుండా చట్టం తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి లేదా బీజేపీ దాన్ని బలపరుస్తున్నటువంటి ఇతర పార్టీలకు కూడా బుద్ధి చెప్పే విధంగా రేపు సమ్మెలో కార్మిక వర్గం అంతా సంపూర్ణంగా పాల్గొనాలి. అట్లా పాల్గొనడం ద్వారానే ఈ దేశంలో మన ఓట్లతో గెలిచి, ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలకు వ్యతిరేకంగా సంపన్నులకు, బడా పెట్టుబడిదారి బూర్జువా పెత్తందారి వర్గాలకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆయన షా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఇది బీజేపీ అనడానికంటే వాళ్ళిద్దరి నేతృత్వంలో ఉన్నటువంటి దుర్మార్గమైన రాచరిక పాలన తీసుకొచ్చి వాళ్ళ హిట్లర్ను మరిపించే విధంగా పనిచేస్తూ ఉన్నారు. గోబెల్స్ను మించిపోయినటువంటి దుష్ప్రచారం చేసి ప్రజల మనుషుల్లో విషాన్ని నింపుతూ ఉన్నారు. ప్రజల మధ్య విద్వేష గీతలు గీసి ఇవాళ మనల్ని తప్పుదారి పట్టించి ఈ చట్టాలు మంచివని కొంతమంది ప్రచారం చేస్తూ ఉన్నారు. బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఒక్క బీఎంఎస్ కార్మిక సంఘం మినహా ఈ దేశంలో కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెను పిలిపించున్నందున వాస్తవాన్ని అర్థం చేసుకొని ఇవాళ ప్రజల కోసము, ప్రజల జీవన మర మరణ సమస్యకి ఇది మారింది. అందుకని మనమంతా ఇవాళ ఎటువైపు తేల్చుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది.
లోకి వచ్చిన తర్వాత కార్మిక రంగానికి ఉపయోగపడే నలభై నాలుగు చట్టాలను కుదిస్తూ నాలుగు కోడ్లుగా మార్చడం అనేది ఏదైతే ఉందో ఇది కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. కాబట్టి ఈ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్న సమయంలో దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఈ జూలై తొమ్మిదిన ఏదైతే మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలను వెనక్కి కొట్టడం కోసం ఈ జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ సింగరేణిలో ఉన్నటువంటి పర్మనెంట్ కార్మికులు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు, మహిళా కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేస్తేనే మరొకసారి ఈ మోడీ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టలాగా చూపెట్టవలసిన బాధ్యత మన సింగరేణి కార్మిక వర్గం పైన ఉందనేది గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్, అదేవిధంగా ఐఎఫ్టియుగా సింగరేణి కార్మిక వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో జేఏసీ సంఘాల నాయకులు కె స్వామి, ధర్మపురి, మెండు శ్రీనివాస్, పర్లపల్లి రవి తదితరులు పాల్గొన్నారు.